మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఏకువని మాటలు తీసుకొని మీ ఎద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను కృపతో జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్నిచ్చి ఎన్నో మేలులు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారు, ఈరోజు దేవుడు ఏ మాటల చేతైతే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలను ఒకసారి మనం కానీ ధ్యానం చేసుకుంటే సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై వచనంలో రాయబడిన మాట మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీయే కొనియాడబడునని రాయబడింది దేవుని పిల్లారా. అంటే చాలామంది మనం ఏమనుకుంటామంటే, నేను చాలా అందంగా ఉన్నాను కదా, నన్ను అందరూ పొగుడుతారు, అందరూ నన్ను ఘనపరుస్తారు, అందరూ నా గురించి చెప్పుకుంటారు అని చెప్పుకు అనుకుంటూ ఉంటారు దేవుని పిల్లారా. అందుకనే ఒక మాట చెప్తున్నాడు దేవుడు, నువ్వు అందంగా ఉన్నావా శరీరపరంగా? హృదయం అనే అందాన్ని కోల్పోయి శరీరం అనే అందము కోసము బ్యూటీ పార్లర్ అని ఏమండి అనేకమైన వాటికి శరీరానికి ఉపయోగించి అందంగా ఉండటానికి ప్రయత్నిస్తున్నావా ప్రయత్నిస్తున్నావా అందంగా ఉండటానికి ఆరాటపడుతున్నావా? అందంగా ఉన్నానని నువ్వేమన్నా గర్వపడుతున్నావా? కానీ నువ్వు అందంగా ఉన్నావని ఏ శరీరం చూసి నువ్వు మురిసిపోతున్నావో, ఏ శరీరాన్ని చూసి నువ్వు గర్వంగా మాట్లాడుతున్నావో ఆ శరీరమే నిన్ను మోసం చేసేది, జాగ్రత్త అని ఒక హెచ్చరిక చేస్తూ కింద ఒక మాట రాయబడింది దేవుని పిల్లలు, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అన్నాడు. అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీనంట అందరూ ఆమెను గురించి అంట గొప్పగా చెప్పుకుంటారంట, అందరూ ఆమె వెళ్ళే మార్గంలో వెళ్ళటానికి ఇష్టపడతారంట, అందరూ కూడా ఆమె కుటుంబం వెంక చూసి ఆమె కుటుంబంలో పరిస్థితులను బట్టి అనుసరించడానికి ఇష్టపడతాడు అని దేవుడు మనకి వాగ్దానపూర్వకంగా ఈ మాటలు రాయబడింది దేవుని పిల్లారా. కనుక అంద మోసం చేసే శరీరం మీద అందంగా ఉండి అందంగా ఉండాలనే ఆలోచన కలిగి దేవునికి వ్యతిరేకంగా ఉన్నావా, లేదా యెహోవా యందు భయభక్తులు కలిగి ఒక కొనియాడబడే స్త్రీలుగా మనం ఉన్నామో లేదని ఈ మాటలను బట్టి మనం పరీక్షించుకొని పరిశోధన చేసుకొని దేవుని మాటకు లోబడే వారిగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా చాలామంది స్త్రీ పురుషులు నాయనా శరీర సౌందర్యాన్ని చూసి నాయనా ఇదిగో నా తండ్రి ఆ శరీరాన్ని చూసి గర్వపడుతూ అనేక మంది ఆ శరీరాన్ని చూసి పొగుడుతున్నారని చెప్పిన తండ్రి, ఇదిగోనైనా తాగుబోతులుగా, తిరుగుబోతులుగా నా తండ్రినైనా వ్యభిచారులుగా మారిపోయిన తండ్రి, తల్లిదండ్రులకి నా తండ్రి, బంధువులకి, అక్క తమ్ముళ్ళకినైనా అవమానంగా ఎంతోమంది మారిపోయి ఉన్నారు తండ్రి. కేవలం నైనా ఆ శరీరాన్ని చూసి వాళ్ళు మోసపోయారనే సంగతి వారికి తెలియక నా తండ్రి అలాంటి కీడులోకి వెళ్ళిపోయినారు కనుకనైనా భూమి మీద అక్కర సంబంధాలు జీవితాలు కలిగినైనా భార్యను వదిలేసి లేదా భర్తను వదిలేసి అక్కర సంబంధాలు పెట్టుకొని ఎంతమంది అయితే బ్రతుకు కుటుంబాలు పాడు చేసుకుంటున్నారు నైనా అట్టి బిడ్డలని దయాన్ని కనికరము చేతనైనా వారిని వెలిగించిన తండ్రినైనా ఇదిగో యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుందని చెప్పావు నా తండ్రి. ఒక చక్కటి గృహిణిగా తన కుటుంబాలను కట్టుకునే భాగ్యం అని గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.